రాచకొండ కమిషనరేట్ ముందు ఉద్రిక్తత నెలకొంది. జలపల్లిలో నిన్న మోహన్ బాబు జర్నలిస్టులపై దాడికి నిరసనగా రాచకొండ కమిషనరేట్ ముందు జర్నలిస్టులు ఆందోళనకు దిగారు. మంచు మనోజ్ రాచకొండ సిపికి ఫిర్యాదు చేయడానికి వస్తున్నారన్న సమాచారంతో జర్నలిస్టులు మూకుమ్మడిగా కమిషనరేట్ ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలంటూ పాత్రికేయులు ధర్నాకు దిగారు. రాచకొండ కమిషనరేట్ ముందు ఉద్రిక్తత నెలకొంది. జలపల్లిలోని నిన్న మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి నిరసనగా రాచకొండ కమిషనరేట్ ముందు జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేటు దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి, ప్రెజెంట్ రాచకొండ కమిషనరేట్ ముందు పరిస్థితి ఎలా ఉంది?
సౌజన్య, రాచకొండ కమిషనరేట్ దగ్గర జర్నలిస్టులు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు, ఆందోళన చేపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు కరీంనగర్, వరంగల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు జర్నలిస్టులు. ఎందుకంటే నిన్న మోహన్ బాబు విచక్షణ కోల్పోయి జర్నలిస్టులపై చేసిన దాడితోటి జర్నలిస్టు కూడా తీవ్రంగా గాయాలపాలయ్యారు. దీంతో ఇక్కడ చూడొచ్చు, జర్నలిస్టులు ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. రాచకొండ కమిషనరేట్ దగ్గర ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. మోహన్ బాబును తక్షణమే అరెస్టు చేయాలంటూ ఈ విధంగా నినాదాలు చేస్తున్నారు, ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి దాడులు కరెక్ట్ కాదు. డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నట్టుగా ఆ సీనియర్ నటుడు మోహన్ బాబు ఇలా ప్రవర్తించడం సరైంది కాదంటూ జర్నలిస్టులు వాళ్ళ వ్యాఖ్యలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అనేది జర్నలిస్ట్ని అడిగి తెలుసుకుందాం, ఎట్లా చూడొచ్చు అనేది ఇక్కడ చూడొచ్చు ఒకసారి.
జర్నలిస్టులు ఎవరైతే గాయపడినటువంటి జర్నలిస్టులు ఉంటారో వాళ్ళను ప్రభుత్వము వాళ్ళకు తగినటువంటి వైద్య సేవలు అందించి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ అందించాలని మేము జర్నలిస్టు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఈ విధంగా చెప్పొచ్చు. దాంతోపాటు మరికొంతమంది జర్నలిస్టులు కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూడొచ్చు అంటే మోహన్ బాబు జర్నలిస్టుల మీద దాడిన జారిని ఎలా చూస్తున్నారు?
మోహన్ బాబు జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. వారి కుటుంబ కలహాలు రోడ్డు మీదకి వచ్చినప్పుడే వారు ప్రతి పరువు ప్రతిష్ట పూర్తిగా భంగం కలిగినట్టే. దాన్ని కవరేజ్ చేయడం కోసం రోడ్డు మీదకి వచ్చారు కాబట్టి మీడియా వారు కూడా కవరేజ్ చేసి చేయడం కోసం వెళ్ళారు. కవరేజ్ చేయడం కోసం వెళ్ళిన ఒక తన వృత్తిలో భాగంగా వెళ్ళిన ఒక జర్నలిస్టు అయ్యప్ప అని కూడా చూడకుండా అతనిపై దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఆయనది ఇప్పుడు ఆయన పరువు ప్రతిష్ట అనేది వాళ్ళ కుటుంబ కలహాల పోయింది కాదు, మీడియాపై దాడి చేయడం వల్ల ఇంకా ఆయన పరువు ప్రతిష్ట అనేది పూర్తిగా భంగం కలిగినట్టే అని చెప్పవచ్చు.
ఆ బూతులు తిట్టడం, ఒక అయ్యప్ప మాలలో ఉన్న వారిని ఒక దైవ సమానులుగా చూస్తారు. కానీ అలాంటి మోహన్ బాబు ఎన్నో ఆయన పౌరాణిక చిత్రాలను, రాజకీయ అనుభవము, సినీ రంగ అనుభవం కలిగిన మోహన్ బాబు ఇలాంటి చేయడం అనేది చాలా హేయమైన చర్యగా భావించవచ్చు. మా అందరికీ చెప్పే అతనే నేను ఎంతో మంది పంచాయతీలు చేశాను, అది చేశాను అని చెప్పుకున్న మా మంచి ఆ వ్యక్తి ఇలాంటివి చేయడం సిగ్గుచేటు. అతనిపై నా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కాదు, ఒక వ్యక్తి మీడియా పర్సనే కాకుండా అయ్యప్ప మీద దాడి చేసిన, అయ్యప్ప మాలలో ఉన్న జర్నలిస్ట్పై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని మల్కాజ్గిరి ప్రెస్ క్లబ్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆయన మీద అంటే ఆయన హాస్పిటల్లో ఉన్నారు, ఆయన ఆరోగ్యం బాగాలేదంటూ డాక్టర్లు చెప్తున్నారు.
ఇక దీనికి ఆయన ఏదో తన దానిని దా దాచుకోవడం కోసము, మీడియా ముందుకు రాకుండా ఉండడం కోసం ఆయన చేస్తున్న చర్యనే తప్ప అది నిజమైనది కాదు. దీన్ని పోలీసు వారు కూడా పరిగణలోకి తీసుకొని దాన్ని తప్పకుండా దీని మీద ప్రత్యేక చర్య తీసుకోవాల్సిందిగా సిపి గారిని కూడా మేము ప్రత్యేకంగా కోరుతున్నాం.
రైట్ రైట్ అంటే ఇది జర్నలిస్టు చెప్పేట డిమాండు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు. ఓ పక్క ఆయన లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేశారు హైకోర్టులో, ఆయనకు రక్షణ కల్పించాలంటూ కూడా lunch motion petition Mohan Babu వేశారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
రక్షణ ఆయనకు కల్పించాలా లేకుంటే ఆసుపత్రిలో గాయాల పాలైన విలేకరికి చూపి ఉండాలా అనేది ఒకసారి ఆలోచించాలి. దాడులు చేసేది వాళ్ళే, మళ్ళీ దాడులు చేసే వాళ్ళకు వాళ్ళకు రక్షణ కావాలని కోరడము ఇది ఎట్లుందంటే ఇది ఎట్లుందంటే ఆ కొట్టినోడు వచ్చే వానికి దెబ్బ తగిలినట్టుంది.
రైట్, చూడొచ్చు మనకు manchu manoj ఇక్కడికి చేరుకున్నారు. manchu manoj ఇక్కడికి రాచకొండ పోలీస్ స్టేషన్ దగ్గరికి, రాచకొండ కమిషనరేట్ దగ్గరికి చేరుకున్నారు. ఇక్కడ చూడొచ్చు మీడియా కూడా జాతీయ స్థాయి మీడియా నుంచి ఇక్కడ లోకల్ మీడియా వరకు పెద్ద ఎత్తున మోహరించింది. ఆ చూడొచ్చు జర్నలిస్టులు కూడా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. దీని మీద డౌన్ డౌన్ మోహన్ బాబు అంటూ కూడా నినాదాలు వ్యక్తం చేస్తున్నారు. manchu manoj వచ్చారు ఇక్కడికి. అంటే పోలీసులు మంచు మనోజ్ను, manchu vishnu ను, దాంతోపాటు మోహన్ బాబును మోహన్ బాబును వాళ్ళు వాంగ్మూలం ఇవ్వాలి, స్టేట్మెంట్ ఇస్తేందుకు పదిన్నర గంటలకు సమయం ఇచ్చారు. అయితే manchu manoj కొద్దిసేపటి క్రితం ఆయన జల్పల్లిలో మాట్లాడుతూ ఆయన ఆ కొద్దిగా ఆలస్యం అవుతుందంటూ పోలీసులకు క్షమాపణ చెప్పారు, లేటుగా వస్తానంటూ కూడా చెప్పారు. దీంతో మనోజ్ ఇక్కడికి చేరుకున్నారు. దీంతో కూడా పోలీసులు ఆ పోలీసులు భద్రత కల్పిస్తున్నారు. దాంతో ఎందుకంటే మీడియా ఒక్కసారిగా ఆయనని అడ్డుకునేట్టుకు ప్రయత్నం కూడా చేస్తుంది. ఎందుకంటే మంచు ఫ్యామిలీ తోటి జర్నలిస్టుల మీద దాడులు చేసిండు మోహన్ బాబు. ఆ ఆ విషయంలో కూడా సారీ చెప్పిండు. కొద్దిసేపటి క్రితం జల్పల్లిలో మనోజ్ జారీ చెప్ప సారీ చెప్పాడు. రో పార్టీ కూడా వచ్చింది చూడొచ్చు. ఆ అంటే ఇటు మీడియా వాళ్ళని కావచ్చు, జర్నలిస్టులని జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, ప్లకార్డులు పట్టుకొని జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆ నిరసన వ్యక్తం చేస్తున్నారు. manchu manoj ముందు ఇదే కారులో ఇదే వెహికల్లో లోపలికి వెళ్తున్నారు. ఆయన కమిషనరేట్ లోపలికి వెళ్తున్నారు, రాచకొండ కమిషనరేట్. ఇప్పటికే సుధీర్ బాబు, సిపి సుధీర్ బాబు కూడా చేరుకున్నారు, ఇదే ఆఫీసులో ఉన్నారు. ఈ విధంగా వెళ్తున్నారు, కారులో వెళ్తున్నారు, రో పార్టీ ఆ హెల్ప్ తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అయితే manchu manoj ఏమి చెప్తారు అంటే సిపి సుధీర్ బాబుకు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తారో, ఆ తర్వాత ఫర్దర్గా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆ నిన్న జరిగినటువంటి జర్నలిస్టుల మీద దాడి కావచ్చు, అంతకంటే ముందు manchu manoj మీద కూడా దాడులు చేశారు ఆ అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇటు నుంచి కొద్దిగా సైడ్ జరగండి మీరు.
ఈ విధంగా చూడొచ్చు, ఆ manchu manoj బయటకి వస్తున్నారు, కార్ల నుంచి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆ రోపాటి ఏర్పాటు చేశారు, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా. దాంతోపాటు అంటే ఆ జర్నలిస్టులు కూడా డౌన్ డౌన్ mohan babu అంటూ ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఆ వాళ్ళని సెక్యూరిటీ సెక్యూరిటీ తోటి లోపల పంపించేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. manchu manoj ఇప్పుడు చూడొచ్చు బయటకి వచ్చారు. manchu manoj బయటకు వచ్చారు, సిపి కార్యాలయానికి వచ్చారు, సిపి ఆఫీస్కి వచ్చారు. దీంతో సిపి ఆఫీస్ దగ్గర ఆ సిపి ఆఫీస్ లోపలికి వెళ్తున్నారు. డౌన్ డౌన్ అంటూ జర్నలిస్టులు కూడా నినాదాలు వ్యక్తం చేస్తున్న నినాదాలు ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ manchu manoj ఒక నిమిషం ఒక నిమిషం మంచు manchu manoj ఆ manchu manoj లోపలికి వెళ్తున్నారు, సిపి ఆఫీస్కి వెళ్తున్నారు. ఆ కొద్దిసేపు క్రితం జల్పల్లి పో జల్పల్లి నివాసం నుంచి వచ్చారు. అక్కడి నుంచి ఇక జర్నలిస్టులను ఎవరిని లోపలికి అలో చేయట్లేరు. కేవలం manchu manoj ఒక్కరిని మాత్రమే లోపలికి పంపించారు, సింగిల్ పర్సన్ మాత్రమే పంపించారు. దాంతో ఈ విధంగానే చూడొచ్చు. అయితే జర్నలిస్టులు ఏ ఏ విధంగా చూడొచ్చు అంటే నిన్న mohan babu జర్నలిస్టులపై దాడిని
mohan babu జర్నలిస్టులపై దాడి చేయడం సమాజంపై దాడి చేసినటువంటి పరిస్థితి. ఇవాళ mohan babu కుటుంబ వ్యవహారం అయ్యేది ఉంటే ఇవాళ జర్నలిస్టులు పట్టించుకునే పరిస్థితి కాదు. ఆయన ముఖ్యంగా పోలీస్ స్టేషన్లకు ఎక్కడంతో ఇలా మొత్తం విషయం అనేటువంటిది బహిర్గతమైంది. బహిర్గతమైంది కాబట్టి ఇలా మీడియా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసడంతో ఆయన అసహనానికి గురై ఇలా మీడియా పైన దాడి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన ఒక ప్రజాప్రతినిధిగా కూడా వ్యవహరించినటువంటి, ఒక ఎంపీగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఇలా జర్నలిస్టులపై దాడి చేయడం చాలా అమానుషము. ఈయనపై పోలీసులు ఎఫ్ఐఆర్ దాడి ఎఫ్ఐఆర్ నమోదు చేయడమే కాకుండా తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆయన ఆయన లంచ్ మోషన్ పిటిషన్ వేసిన ఆయన భద్రత కల్పించాలంటూ ఆ లంచ్ మోషన్ పిటిషన్ వేశారు.
ఆయన వ్యక్తిగత భద్రత అనేటువంటిది మాకు అనవసరము. మెయిన్గా ఏంటంటే జర్నలిస్టులపై దాడి చేయడాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఇలా జ దాడిలో గాయపడ్డటువంటి జర్నలిస్టులకు ప్రభుత్వం సైతం మంచి ట్రీట్మెంట్ అందించి వైద్య సేవలు అందించాలనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, ఆయన కొడుకు పెద్ద కొడుకు మాట్లాడుతూ manchu vishnu ఇలాంటి ఆయన జర్నలిస్ట్ తోటి బాగుంటారు, అనుకోకుండా జరిగిన సంఘటన చెప్తున్నారు.
అనుకోకుండా జరిగినటువంటి సంఘటన అయితే ఏం కాదు. ఆయన విషయాన్ని అడిగినటువంటి క్రమంలోనే ఆయన లాక్కొని దాడి చేయడం అనుకోని జరిగిన కాదు. ఆయన అసహనానికి గురయ్యే ఈ విధమైనటువంటి దాడికి పాల్పడినని భావిస్తూ ఉన్నాం.
ఓకే రైట్, అంటే ఇది జర్నలిస్టుల వర్షన్ అని చెప్పుకోవచ్చు. జర్నలిస్టులు ఖచ్చితంగా mohan babu మీద కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలి, ఆయన మీద చర్యలు తీసుకోవాలి, పోలీసులు చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా జర్నలిస్టులకు భద్రత కల్పించాలి. అంతేకాకుండా జర్నలిస్టులు నేను జరిగినట్టుగా జర్నలిస్టులపై జరిగినట్టుగా దాడి వాళ్ళకు కూడా జర్నలిస్టులకు ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే కొద్ది కొద్ది నిమిషాల క్రితమే ఇందులోకి సిపి ఆఫీసు కార్యాలయంలోకి manchu manoj లోపలికి వెళ్ళారు. సిపి సుధీర్ బాబును కలిసేందుకు లోపలికి వెళ్ళారు. ఆయన స్టేట్మెంట్ కోసం ఆ స్టేట్మెంట్ ఇస్తేందుకు లోపలికి వెళ్ళారు. ఇప్పటికే సుధీర్ బాబు గంట క్రితమే ఆఫీస్కి వచ్చారు. దాంతో ఇప్పుడు భేటీ అయ్యారు. అంటే అంటే సుధీర్ బాబుతో వాంగ్మూలం ఇస్తున్నారు, స్టేట్మెంట్ ఇస్తున్నారు manchu manoj అని చెప్పుకోవచ్చు. లోపల ఏం స్టేట్మెంట్ ఇస్తారు, ఆ తర్వాత సుధీర్ బాబు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఆ తర్వాత manchu manoj ఎటు ఎటు పయనిస్తారు, అటు మళ్ళీ జల్పల్లికి వెళ్తారా లేదంటే ఎక్కడ ప్రెస్ మీట్ పెడతారు? ఎందుకంటే ఆయన సాయంత్రం ప్రెస్ మీట్ పెడతారని చెప్పారు. సాయంత్రం ఐదున్నర గంటలకు చాలా విషయాలు ఉన్నాయి చెప్పేది, ఆధారాలతో సహా చెప్తానంటూ అటు manchu manoj చెప్పారు. కొద్దిసేపటి క్రితము manchu vishnu హాస్పిటల్ నుంచి కూడా మాట్లాడారు. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన కూడా నిన్న జరిగినటువంటి సంఘటన, జర్నలిస్టుల విషయంలో జరిగినటువంటి సంఘటన కూడా చింతిస్తున్నామంటూ, దాంతో మోహన్ బాబు జర్నలిస్టులతో బాగుంటారు, అందరితో బాగుంటారు, అనుకోకుండా ఆ విధంగా సంఘటన జరిగిందంటూ అటు విష్ణు హాస్పిటల్ నుంచి ప్రెస్ మీట్ పెట్టారు. మొత్తానికి మాత్రం ఈ మంచు కుటుంబంలో వచ్చినట్టుగా ఈ ఘర్షణ వాతావరణం ఇప్పుడు పోలీస్ స్టేషన్లకు వచ్చింది. దీంతో అయితే మరొక అంశం ఏంటంటే సిపి దగ్గరికి అటు విష్ణు కావచ్చు, దాంతోపాటు మోహన్ బాబు కావచ్చు, వాళ్ళిద్దరూ రాలేదు. కేవలం manchu manoj మాత్రమే వచ్చారు. ఈయన స్టేట్మెంట్ ఇస్తున్నారు. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. సౌజన్య.
Thank you Ravichandra.
Arrest చేయాలి. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును మోహన్ బాబును arrest చేయాలి. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును మోహన్ బాబును arrest చేయాలి. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును మోహన్ బాబును arrest చేయాలి. మీడియాపై దాడి చేసిన.